అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
జమ్మూ కాశ్మీర్లోని కూల్గంలో ఉగ్రవాదులకు సహాయం చేసిన వ్యక్తి నదిలో శవమై తేలాడు. ఉగ్రవాదులకు సహాయం చేసిన ఓ వ్యక్తి నదిలో దూకి తప్పించుకునేందుకు ప్రయత్నించాడు. ఈ క్రమంలో నది ప్రవాహంలో కొట్టుకుపోయి మృతి చెందాడు. భద్రతా బలగాల వైఫల్యం వల్లే ఇలా జరిగిందని ఆరోపణలు వస్తున్న సమయంలో ఆర్మీ ఓ వీడియోను విడుదల చేసింది. జమ్మూ కాశ్మీర్లోని కూల్గం జిల్లాలో ఉగ్రవాదులకు ఆహారం, ఆశ్రయం కల్పించిన వ్యక్తి భద్రతా బలగాల నుంచి తప్పించుకునే క్రమంలో నదిలో దూకి ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో తాజాగా బయటకు వచ్చింది. అయితే మొదట ఈ ఘటనకు భద్రతా బలగాలే కారణమని విమర్శలు వెల్లువెత్తాయి. తాజాగా బయటకు వచ్చిన వీడియోలో ఆ వ్యక్తి తనకు తానుగానే నదిలో దూకి తప్పించుకునే ప్రయత్నం చేసినట్లు అర్థమవుతోంది. ఎత్తైన ప్రదేశం నుంచి తీసిన వీడియోలో ఇరవై మూడేళ్ల ఇంతియాజ్ అహ్మద్ మాగ్రే చుట్టూ ఒకసారి చూసిన తర్వాత రాళ్లతో నిండిన నదిలోకి దూకుతున్న దృశ్యం కనిపిస్తోంది. ఇక పహల్గాం ఉగ్రదాడితో జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల కోసం సైన్యం ముమ్మరంగా గాలింపు కొనసాగుతోంది. దాడితో సంబంధం ఉన్న ఉగ్రవాదుల ఇళ్లను ఆర్మీ ధ్వంసం చేసింది. ఈ క్రమంలోనే వారికి ఆశ్రయం కల్పించిన వ్యక్తి గురించి సమాచారం తెలిసింది. శనివారం నాడు మాగ్రేని పోలీసులు అదుపులోకి తీసుకున్నారని సమాచారం. కుల్గాం జిల్లా తంగ్ మార్గ్ అడవిలో దాక్కున్న ఉగ్రవాదులకు ఆహారం, ఇతర అవసరాలను అందించారని విచారణ సందర్భంగా అతడు అంగీకరించినట్టుగా తెలుస్తోంది. ఆ తర్వాత ఉగ్రవాదులు దాక్కున్న ప్రదేశానికి భద్రతా బలగాలకు చూపించేందుకు అంగీకరించాడని బోగట్టా. ఈ క్రమంలో ఆదివారం ఉదయం జమ్మూ కాశ్మీర్ పోలీసులు సైన్యం సంయుక్తంగా ఆ ప్రాంతానికి వెళ్తున్న సమయంలో మార్గదర్శకుడిగా ఉన్న మాగ్రే అకస్మాత్తుగా వేషన్ నదిలోకి దూకి పారిపోవడానికి ప్రయత్నించాడు. ఆయన తప్పించుకునే దృశ్యాలు కూడా కెమెరాలో రికార్డయ్యాయి. దూకే సమయానికి ఆయన పక్కన ఎవరూ లేరు. వీడియోలో మాగ్రే ఈదేందుకు ప్రయత్నిస్తున్నట్లు కనిపించింది. కానీ నదిలో ప్రవాహం ఎక్కువగా ఉండడంతో అతను మునిగిపోయాడు. ఈ మొత్తం సంఘటన వీడియోలో రికార్డయ్యింది. ఈ సంఘటన పైన తప్పుడు సమాచారం వ్యాప్తి చేయవద్దని భద్రతా దళాలు ప్రకటించాయి. దురదృష్టవశాత్తు మాగ్రే మునిగిపోయాడని, అందుకు భద్రతా బలగాలను బాధ్యులను చేయొద్దని వారు స్పష్టం చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.